హలో అండి, welcome back to our YouTube channel Kalpana the vlogger. ఈరోజు వీడియోలో ఎప్పుడు మనం చేసుకునే saggubiyyam పాయసంని ఇంకొంచెం హెల్తీగా టేస్టీగా క్యారెట్తో carrot sabudana payasam ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒకటిన్నర కప్పు వరకు saggubiyyam తీసుకొని వాటర్ వేసుకొని టూ టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకొని saggubiyyam మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని వన్ అవర్ వరకు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వన్ అవర్ తర్వాత మనకి saggubiyyam అనేది చాలా సాఫ్ట్గా అయిపోయాయండి. ఇప్పుడు రెండు మీడియం సైజ్ క్యారెట్ని తీసుకొని నీట్గా పీల్ ఆఫ్ చేసుకొని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకొని వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని హీట్ అయిన తర్వాత మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ మంచిగా ఫ్రై అయిపోయాయండి. సో ఇప్పుడు నేను వేరే బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఇందాక మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత క్యారెట్ తురుమును కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లో వన్ కప్పు వరకు బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ బెల్లాన్ని మనం కరిగించుకోవాలి. మీకు బెల్లం ఇష్టం లేకపోతే మనం షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. మనకి ఎటువంటి పాకం అనేది అవసరం లేదు. ఈ బెల్లం అనేది కరిగిపోయిందండి. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని హాఫ్ లీటర్ వరకు పాలు యాడ్ చేసుకుంటున్నాను. ఈ పాలు నేను ముందుగానే కాచి చల్లార్చి పెట్టుకున్నానండి. సో ఈ పాలు యాడ్ చేసుకొని ఇందాక మనం నానబెట్టుకున్న saggubiyyamni కూడా పాలల్లో వేసుకుంటున్నాను. మనం ముందుగానే saggubiyyam నానబెట్టుకున్నాం కాబట్టి మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే క్యారెట్ తురుమును కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి పాలు అనేది మంచిగా చిక్కబడిపోయాయండి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఈ పాలని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇందాక మనం కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ పాకమంతా పాలకి పట్టే విధంగా బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే carrot sabudana payasam మనకి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.